అమ్మా ఎంట్రీ కొట్టు, గోవా గర్ల్.
స్టైలిష్ తింగరబుచ్చి లేత గుండెలో నా ఇంగ్లీష్ తెలుగు.
లవ్ వద్దా? చిన్నోడు కావాలా?
చిన్నోడు కావాలి.
అల్లారు ముద్దుల్లో చిన్నోడా చిన్నోడా.
ఈ నాకు ఆశలు పెడుతుండు చిన్నోడు గిన్నోడు అని. ఇక్కడ ఎవరిని చూసినా ఆయన చూసినట్టే ఉంది.
చిన్నోడు అయిందేనా?
నాకేం తెలుసు మామ. ఎవరో ఇక్కడ గొట్టంగాని పిలిచి నన్ను ఎరుపుకుని చేపిస్తూ ఉంటావు నువ్వు. చెవు తెంగేసింది.
సరే చూడు,
ఒడ్డున నావను చూసిన తీరులా
మామ మొట్టగుడి మామ నన్ను.
చిన్నోడే చిన్నోడే ఇన్నే.
నవ్వలేక నవ్వలేక పొట్ట పట్టుకోనా.
నాకు నువ్వంటే ఇష్టమే.
నువ్వంటే నాకు చాలా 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 ఇష్టమే. అది మాటల్లో
నీ కోసం గోవాకి వచ్చిన నిన్ను కలుద్దామని. ఏమనుకుంటున్నావు? నువ్వు ఫస్ట్ లవ్ చేయి, మీ అమ్మని ఒప్పించుకుంటావు. కానీ
అత్తారింటికి నిన్నెత్తుకుపోతానుగా వచ్చా.
అరే నా వల్ల కాదురా భయ్.
ప్రేమ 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 వీడకే ప్రేమ నువ్వు
నీకు బామ్మడిది ఏంటి బే? నీకు బామ్మడి.
అయ్యా కొంచెం కొంచెం కొరుక్కు తినవయ్యా.
దోశ తెంగుతా సముద్రంలో నా జోలికి వచ్చావనుకో, నా గురించి తెలియదు నీకు.
కలిసి ఉంటున్నాం.
ఏం చేయమంటావు అయితే?
లవ్ చేయి.
ఇనవా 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 ఏందే నీ గొడవ?
నిజంగా? ఏ నువ్వు నా ఫ్రెండ్ రా భయ్, ఎట్లా మాట్లాడు?
నువ్వు నా పిల్లవి. సరే ఇక్కడ దాకా వచ్చి అగ్గి వచ్చు కదా.
కావాలంటే అగ్గిస్తా. ఏ నేను చేస్తా.
ఇప్పుడే
నేను
So guys, welcome back to our channel. Dasu గారు pandu tho racha తగ్గేదేలే మచ్చ. సో ఈరోజు మా పండు అయితే తమిళ చూసి ఉంటారు కదా, మా ఎంట్రీ కొట్టు, గోవా గర్ల్.
స్టైలిష్ తింగరబుచ్చి లేత గుండెలో నా ఇంగ్లీష్ తెలుగు.
ఎట్లా ఏం చేసినావు గోవాలో?
సో గైస్, గోవాలో మేమైతే ఫుల్ చిల్ అయిపోయినాం అనమాట. వెళ్ళే రోజు ఏదో సర్ప్రైజ్ ఇస్తాను నీకు అని చెప్తే వచ్చిన, అదేంటో నాకు కూడా అర్థమైతలేదు. ఎండలో తీసుకొచ్చి కూర్చోబెట్టిండు. బీచ్కి వెళ్తున్నాం, బీచ్కి వెళ్తూ
లెటర్లు చూసినావా? లెటర్లు అందినాయా?
అవును అబ్బాయి.
కేకులు అందినాయా? టిష్యూ పేపర్లు అందినాయా?
చి ఆడి పేరేటి?
చిన్నోడు.
చిన్నోడు. ఆడి మొహం ఏంటో మొడ్డేంటో నాకు తెలియదు. నాకేమేమో లెటర్లు పంపిస్తుంది.
మా నిజంగా మామ నన్ను నాకు సంబంధం లేదు.
నన్ను చూసి త్రీ మంత్స్ అయిందంట, అప్పటి నుంచి ప్రేమిస్తున్నాడంట.
ఒక మాట చెప్తా నేను, చూసినాక నన్ను ఏమైనా అనాలి
నీకు తెలుసాడు మామా?
నాకు తెలుసు.
ఎవరు మామ? అజయ్.
ఏ పిచ్చా అజ్జుభాయ్ మా జాన్, ఆయన ఎందుకు తీసుకొస్తా? మా చిన్నోడు చిన్నోడు
మరి ఎవరు? చిన్నోడు బాగుంటాడా?
కుద్దా వాళ్ళకి ఉంటాడు.
గాయస్ ఈ వీడియో ఎండింగ్ వరకు చూడండి, మా చిన్నోడిని రివీల్ చేస్తాడంట.
చూస్తావా?
ఏ నిజం అబద్ధం చెప్పకరా,
ఏ జోక్గా నడు, బస్ టైం అవుతుంది ఫస్ట్.
ఎర్రిపోక
నడువా, ఏదో బీచ్ సైడ్ పోదామంటే.
కాసేపు కూర్చొని ఫోటోలు దిగుదాం రా.
సర్లే ఫోటోలు తీయాలా?
వయ్యపాటకు పెట్టి ఆ ఫొటోస్ దిగుదాం.
సరిపా మామ చెప్పు
చిరాకు దెంగిపించినావు మామ నువ్వైతే. ఫోటోలు దిగుదామని ఎండలో కూర్చోబెట్టిన వచ్చి
మామ, మంచిగా ఉంటుంది మామ ఇక్కడ.
ఈ నాకు ఆశలు పెడుతుండు చిన్నోడు గిన్నోడు అని. ఇక్కడ ఎవరిని చూసినా ఆయన చూసినట్టే ఉంది. ఆడు మొహం కూడా వాడి ముఖం మొడ్డలెక్కుంటుంది అనుకుంటా మామ.
సరే చిన్నోడు కావాలా నీకు? చూపెట్టాలా? చిన్నోడు చూపెట్టాలా?
నాకేం చిన్నోడు వద్దు కానీ నాకు పెద్దోడు వద్దు చిన్నోడు వద్దు మామ.
పెద్దోడు కావాలా? పెద్దోడు అజ్జు ఇంటికాడ ఉన్నాడు
ఎందుకు పిలుచుకొచ్చావు మామ? నాకు అబ్బాయి మాట్లాడతలేడు, అబ్బాయో అమ్మాయో కూడా నాకు తెలియదు.
మామ. నిజంగా సెక్సీ ఉన్నాడు మామ, నాకేం మూడు వస్తుంది.
చిరాకు లేవక మామ, నాకు ఏ లవ్వు ఏ లవడా వద్దు,
ఏమో నిజాలు చెప్తాను. లవ్వద్దా? చిన్నోడు కావాలా?
చిన్నోడు కావాలి.
అల్లారు ముద్దుల్లో చిన్నోడా చిన్నోడా.
ఆడుకుంటా
ఏమనుకుంటావు అమ్మ నాన్న అంటనా?
ఏ లే కాసేపు.
సరే కళ్ళు మూసుకో, చిన్నోని పిలిపిస్తా.
నువ్వు ఎర్రిపోకుని చేయకు నన్ను, నేను ముయ్యను.
సరే నువ్వు కళ్ళు మూసుకో చెప్తా. అరే నేను ముయ్యాలా? మరి కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో మూసుకో.
ఏ నన్ను ఎర్రిపోకుని చేస్తావు మామ, నువ్వు ఫిక్స్ అయిపోయినా నేను.
అరే
చెప్పు మాయా.
అరే నువ్వు కళ్ళు మూసుకో, నేను నేను చెప్తున్నా కదా, నువ్వు కళ్ళు మూసుకో అంతే.
ఆడ పేరేటి మా ఇంతకి నీకు తెలుసా?
నీకెందుకో నాకు అన్నీ తెలుసు, పో కళ్ళు మూసుకో.
అయితే
చిన్నోడు పెట్టాలా? ఇంకో చిన్నోడు
ఇలా అజయ్ గారి ఫోటో చూపిస్తున్నాడు, నన్ను నాకు తెలుసు.
చిన్న కాదు, కళ్ళు మూసుకో ఇప్పుడు నిజం చెప్పి.
ఆడు చిన్నోడే మామ.
సరే కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో.
అతను అజయ్ గారి ఫేక్ ఐడి క్రియేట్ చేసి ఆడుకుంటున్నాడు మామ, నాకు తెలుసు.
ఏంది?
అజయ్ గారి ఫేక్ ఐడి క్రియేట్ చేసుకుని ఆడుకుంటున్నాడు మామ.
సరే మంచిగా తిరుగు. కళ్ళ కళ్ళు.
అజయ్ వచ్చిందా?
అజ్జు అజ్జు ఎందుకు? అజ్జుగా ఇప్పుడు నీకు ఎందుకు అవసరం? అజ్జు
నువ్వేగా ఫోటో చూపించావు ఇప్పుడు వాడిది.
చిన్నోడు అయిందేనా?
నాకేం తెలుసు మామ,
ఎవరి చేతులు చెప్పుదామునా? నిజంగా చెప్తున్నా మావా, నువ్వు చూసిన రీసెంట్ చేతులలో, రీసెంట్ డేస్లో చేతులు అవే చేతులు నువ్వు పట్టుకున్నావు.
నేను చూసానేమో కానీ ముట్టానుగా మామ.
ఒక్కసారి
ఎవరో ఇక్కడ గొట్టంగాని పిలిచి నన్ను ఎరుపుకుని చేపిస్తూ ఉంటావు నువ్వు.
ఈ చెమటలేంటి
ఫ్రీగా పట్టేస్తున్నావు మొత్తం.
నాకు తెలుస్తలేదు. కళ్ళు తెంగేస్తున్నాడు ఎవడో ఈడు. ఫస్ట్ వీడికి తెలుగు వచ్చా వీడికి? చెవు తెంగేసింది.
సరే చూడు,
ఒడ్డున నావను చూసిన తీరంలా
చిన్నోడు అయినే.
వీడు నా ఫ్రెండ్ రా.
ఏ కాదే,
ఫ్రెండ్ కాదు, నేనే చిన్నోడిని.
వీడు ఎరుపుకుని చేస్తున్నాడు.
ఏ చిన్నోడు కాదు మామ,
అదే
కాదు మామా, నువ్వు నాకు చిన్నోడు
చిన్నోడు కాదు, నేను చిన్నోడిని కాదు, నీవాడిని.
మా తోడు.
కాదు. ఏ నువ్వు మామ నా ఫ్రెండ్ మామ,
పట్టుకో సరే.
నమ్మదేంటి మామా,
మేమిద్దరం. మీ ఇద్దరు మామలేంట్రా?
మేము ఎప్పుడో నుంచి పరిచయం, నీకన్నా ముందే.
నీకు బీట్లు వేసినాం అంతే. నీ దాకా లెటర్ ఎట్లా వస్తున్నాయి, నీ దాకా బొకేలు ఎలా వస్తున్నాయి, నీ దాకా కేకులు ఎలా వస్తున్నాయి?
నాకు ఎలా తెలుసు మామ? మొట్టగుడి మామ నన్ను. రే వీడు నా ఫ్రెండ్, వీడి పేరు
చిన్నోడే చిన్నోడే అయినే.
నవ్వలేక నవ్వలేక పొట్ట పట్టుకోనా.
నేనే చిన్నోడిని,
నేను అమ్మ. నీ పేరేంటి?
నీకు తెలీదా?
సరే చిన్నోడా లేదా తీసి చూద్దామా? చెప్పు. అది ఏంది మనసుని?
మనసా మనసుని తీసుకో, పర్లేదు.
ఏంది ఇప్పుడు?
I love you.
Bye, నేను నీకు లవ్ చెప్తా బాయ్, నువ్వు దానికి చెప్పాలి బాయ్.
చల్ మామ, నువ్వే మా నాన్న పడుతున్నా ఫ్లడ్ చేసుకోవచ్చా?
అరే వీడు నా ఫ్రెండ్ రా, వీడి జుట్టు వీడు అలాగా.
ఫ్రెండ్ కాదు, నేను లవ్ చేస్తున్నా.
సరే మామ, ఇగో ఏ ఆగు మా బీచ్ వ్యూలో ఒక ఐదు నిమిషాలు మాట్లాడుకొని సైడ్కి పోయేస్తా. ఇంకో పిల్ల రష్యన్ పిల్లని కొక్కుని వస్తా.
పర్లేదు మామ, కూర్చో మామ. నీ ఎవ్వరు రష్యాను
మామ ఎర్రిపోక ఏందిరా నువ్వు? నువ్వు చిన్నోడు ఏందిరా?
ఏంది ఏంది, నాకు నువ్వంటే ఇష్టమే.
నువ్వంటే నాకు చాలా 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 ఇష్టమే, అది మాటల్లో.
మరి రీళ్ళు ఎందుకు చేసావు? ఫ్రెండ్స్ అన్నావు కదా.
ముందు ఫ్రెండ్సే, తర్వాత లవర్స్ అవుతాం.
నో ఏలే నీకొంతేనా మొడ్లెక్కుంది?
ఏంటి నో? ఇంగో ఏంటి? ఆహా, అప్పుడేమో గొంతు బాగుందని మొట్టలాగా ఉందంట. నీ
ఏందిరా చెప్పు.
I love you.
ఏ నైజాంతే లవ్ you give you, మా అమ్మ కుత్త చింపేస్తుంది.
ఏం నైజాంతే, మీ అమ్మతో నేను మాట్లాడుకుంటా కదా. నువ్వు ఫస్ట్ లవ్ చేయి, మీ అమ్మని ఒప్పించుకుంటావు కానీ.
అత్తారింటికి నిన్నెత్తుకుపోతానుగా వచ్చానే.
సారీ,
ఏంటి సారీ? నువ్వు పడిపోతావు, ఫిక్స్ అయిపో.
నాకు ఇప్పటికే నమ్మబుద్ధి లేదు. నేను అమ్మ, నేను పోతాను ఇక్కడ నుంచి, నేను పోతాను. వదులు, నన్ను కొడుతున్నాడు మామా. మాయా
ఏంటి మా ఆడు రాడు, నేనే పంపించేసిన.
మీ ఇద్దరు ఎప్పటి నుంచి ఫ్రెండ్స్? అంటే మనం ఫ్రెండ్స్ అన్నప్పటి నుంచి మీ ఇద్దరు ఫ్రెండ్స్. నన్ను ఎరిపుకుంది.
నీకంటే ముందు నుంచే మేము ఫ్రెండ్స్.
అసలు నేను ఎందుకు నీకు ఇష్టం? ఎందుకు లవ్ చేయాలి?
ఎందుకు లవ్ చేయకూడదు?
నేను చెయ్యా, నేను చెయ్యను.
నేను చేస్తున్నా కదా. ఏం కాదు, నీ కోసం గోవాకి వచ్చినా నిన్ను కలుద్దామని.
ఈ గొల్లిగాడు ఎటు
ఏమనుకుంటున్నావు?
రమ్మంటే వచ్చేసిందా చలి నీ పైన ఈ ప్రేమ.
ముందే రావాల్సిందిగా, చిల్లైతుండే.
ఇట్లా చిల్లాం కదా, నేను వచ్చేస్తా మీతోటి.
మేము వెళ్ళిపోతున్నాం ఇప్పుడు, నువ్వెందుకు వచ్చావు? మాతో ఎందుకు వస్తావు?
నేను వచ్చిందే నీకోసం. సిగ్గుపడుతుంది మామ ఇది.
ఏ ఓయ్ బంగారం పండు అని పిలు, కోస్తా.
బంగారం ఏంటో పండు బంగారమా?
నాకు సిగ్గు అవుతుంది.
సిగ్గు అవుతుందంటే లవ్ ఉందా?
లేదు
మరి ఎందుకు సిగ్గు అవుతుంది నీకు?
ఎన్నో రోజులు చిన్నోడంటే ఏమేమో అనుకున్నా, వీరా వాడు.
ఏ సరిపోనా?
నాకు వద్దు నువ్వు.
సరిపోనా? నిన్ను పడేసే బాధ్యత నాది, నువ్వు మర్చి నేను పడేస్తా, నేను పడేస్తా, నాకుందిగా,
నేను పడిపోను, నాకొద్దు. No, I don't have any interest in love. నీకుంటే నువ్వు చేసుకోరా భయ్, నేను చేయను.
నేను చేస్తున్నా. నిన్ను పడేసుకోవడం నా బాధ్యత అంటున్నా కదా, నేను పడేసుకుంటా.
అరే నా వల్ల కాదురా భయ్,
ఆగు,
ప్రేమ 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 వీడకే ప్రేమ నువ్వు దామ.
నేను చెయ్యను. ఎందుకు చేయాలి నిన్ను లవ్వు?
రేప్ చేస్తున్నట్టు నాకు బాబు.
ఎవరు నువ్వు?
ఏంటి నువ్వు?
ఏంటి చేతులు పట్టుకుంటావు?
ఆగు,
ఏంది మెయిన్ మెయిన్కి వస్తావు?
నేనేం వినకు రావట్లే, ఆగు.
చంపేస్తారు మా తమ్ముళ్ళు, అర్థమవుతుందా? విజయవాడ నాది.
అమ్మ బొమ్మ,
మా అమ్మడిదా? ఎవడికి రా బొమ్మడిది?
తమ్ముడు నాకేమవుతాడు?
నీకు బామ్మడిది ఏంటి బే?
నీ తమ్ముడు నాకేమవుతాడు?
నీకు బామ్మడి.
అయ్యా కొంచెం కొంచెం కొరుక్కు తినవయ్యా.
ఆ తమ్ముడు నీకు తమ్ముడు అవుతాడు.
తమ్ముడు ఎట్లయితాడు?
ఏమవుతాడు?
నువ్వు నా పిల్లవ అంటే తమ్ముడు నాకు తమ్ముడు ఎట్లయితాడు?
ఏ నువ్వు ఫిక్స్ అయిపోతే కాదు, నేను ఫిక్స్ అవ్వాలి.
నేను అయిపోయా, నువ్వు ఫిక్స్ అయిపో.
నేను అవ్వను.
అరుస్తుంది ఏంటి? అరుస్తున్నా ఏంటి బేబీ?
బేబీయా? నన్ను అసలు ఆ పేరు పెట్టి పిలువకు, చిరా దెంగుతుంది.
సరే బంగారం, మరి ఏం పిలవమంటావు?
అస్సలు వద్దు, పండుని పిలువు.
నో,
అరే మీ మమ్మీకి వచ్చి చెప్తా నీ గురించి నేను.
మా అమ్మకు ఆల్రెడీ చెప్పేసిన నేను, నా కోడలు అని, మా అమ్మ కోడలు అని.
ఏమని చెప్పిన? నీ కోడల్లా నేను? నీ కొడుకుని చేసుకుంటా నేను, నీ కొడుకునే చేసుకుంటా.
మా అమ్మ అంటుంది నా కోడలని, మా అమ్మ అంటుంది నా కోడలు అని.
ఏం చేయమంటావు అయితే?
లవ్ చేయి
ఇనవా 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 ఏందే నీ గొడవ నీతో.
ఏం లేదు, చెయ్యాల.
ఏంటి లవ్ చేయి? నేను చేస్తున్నా కదా.
నువ్వు చేసుకోరా బై.
మా నీకు ఎండ పడుతుందా?
నీ క్యాప్ పెట్టు బా చాలు.
ఎండ కందిపోతావు. ఇక్కడ రెండు బీచ్లు ఉన్నాయి తెలుసా?
ఏంటి
నువ్వు ఆ బీచ్ చూపిస్తుందా?
నేను బీచ్నా? ఏ నువ్వు ముట్టుతున్నావు ఏంటి?
సముద్రాన్ని పరిగెట్టకావు.
ముడుతున్నావు ఏంటి? నాకు అర్థమవుతుందా?
సరే, నో టచింగ్స్, నో హగీస్ కదా. సరే చెయ్యి పట్టుకుంటా, అది
చెయ్యి ఎందుకు పట్టుకుంటావు?
మరి రేప్ చేసినట్టు చేస్తున్నావు తెలుసా?
ఎందుకు చెప్పు, ఇక్కడికి ఎందుకు వచ్చావు? తోసి దెంగుతా సముద్రంలో, నా జోలికి వచ్చావు అనుకో, నా గురించి తెలియదు నీకు.
కలిసి తుంకుదాం.
కలిసి నాకు ఈత రాదు.
నాకు
నువ్వు నా ప్రేమలో పడ్డావనుకో పైకి తేలలేవు, అర్థమవుతుందా?
ఆల్రెడీ పడిపోయా, తేలలేకపోతున్నా కాబట్టి ఇక్కడ దాకా వచ్చా.
ఏ రారా, నేను సముద్రంలో తోసి పాడదు ఇంకా. షూస్ వేసుకున్నావు చూసుకో, తోసి దెంగుతా.
నిజంగా నిజంగా నిజంగా
నిజంగా నిజంగా. ఏ నువ్వు నా ఫ్రెండ్ రా భయ్, ఎట్లా మాట్లాడుతూ?
నువ్వు నా పిల్లవి అవుతావు, అవ్వబోతున్నావు. తీయచ్చుగా, ముఖం కనిపిస్తలేదు. కానీ నేను మాట్లాడు, నీ ముఖం కనిపించట్లేదు.
ఏందిరా నేను దాసుగాడిని,
నేను చెప్పేదాకా వాడు రాడు.
మనం ఫ్రెండ్స్ కదా.
కాదు కదా, ఇలా పెట్టు.
ఫ్రెండ్స్
తర్వాత ఇట్లా కూడా పెడతారు.
గాయస్ మేమైతే మంచి ఫ్రెండ్స్ అనమాట. చూడండి ఫ్రెండ్స్.
ఇప్పుడు ఫ్రెండ్స్ అనే అంటుంది, తర్వాత లవర్స్.
నో పెళ్ళి చేసుకుంటావా?
చేసుకుంటా చేసుకుంటా ఇప్పుడే చేసుకుంటా అన్నావంటే లవ్ ఉంది,
ఏ నేను చేసుకోను, నేను నిన్న
చేసుకుంటా అన్నావంటే లవ్ ఉంది.
నేను అట్లా అంటలే, నేనేమన్నా పెళ్లి చేసుకుంటా కానీ లవ్ అయితే నేను చెయ్యను అన్నా.
ఇప్పుడే అన్నవా లేదా నువ్వే? లవ్ చేయ, పెళ్లి చేసుకుందాం మరి, పెళ్లి చేసుకుందాం కదా.
చేయను, నేను చెయ్యా, నిన్ను చేసుకోను,
నన్ను చేసుకో, ఇప్పుడే చేసుకుంటా అన్నావు కదా, చేసుకో.
చేసుకోను, చేసుకోను.
I love you, I love you, I love you.
I hate you.
ఏంటిది I I ఏంటంటే I I love ఏమంటుంది నాకు?
నేను పోతాను, నువ్వు ఎందుకు వచ్చా పో, వెళ్ళిపో, నేను వెళ్ళిపోతాను మా ఇంటికి.
సరే ఇక్కడ దాకా వచ్చి హగ్గి వచ్చు కదా,
కావాలంటే అగ్గిస్తా పో, నీ ఫ్రెండ్ కదా. దా
సైడ్ హగ్గి వద్దాం.
చూడు కాకకు చెప్తా.
పండు పండు
భాయ్ దేఖో నా रुला रहा मेरे को ये बंदा, ले जाना इसको, నిన్ను తీసుకొని పోండి.
సరే వెరైటీ ప్రపోజ్ చేస్తే చేస్తావా? సినిమా సినిమాలో ఎందుకు ప్రపోజ్ చేస్తావా?
ఏం చెయ్య చేసి
చేయాలా? చేస్తే పడతావా?
పడా ఏమో తెలీదు, చెయ్య
చేస్తావా? చేస్తావా?
చెయ్యి. నేను చేయాలా?
ఎలా చేయమంటావు ప్రపోజ్?
నాకెట్లా ఎరుక, నేను లవ్ చేస్తాను, నాకెట్లా తెలుసు, నన్ను తెలీదు, నేను చెయ్య.
నీకు ఎలా కావాలి అన్నా? అసలు చెప్పచ్చా లవ్ చేయమని చెప్పి నవ్వుతావేంటన్నా చెప్పమంటే?
చూడు దాచుకోడి పని లక్కని లేక నేను పడి చచ్చిపోతాను నా దగ్గరికి వచ్చావనుకో.
కలిసి చచ్చిపోదాం పా.
వద్దు పద. ఏంది నేను చెయ్యను.
లవ్ చేయి.